హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు నేను ఎగ్ కర్రీ ప్రిపేర్ చేయబోతున్నానండి. ఎప్పుడు మనము ఎగ్ కర్రీని ప్రిపేర్ చేస్తాం కదా, సో ఈరోజు కొంచెం డిఫరెంట్గా కొంచెం టేస్టీగా ప్రిపేర్ చేస్తున్నానండి. దీనికోసం ముందుగా నేను ఫోర్ ఎగ్స్ని తీసుకున్నానండి. ఈ ఫోర్ ఎగ్స్ని ఈ ఫోర్ ఎగ్స్ అండ్ కర్రీ కోసం వచ్చేసి ఒక పెద్ద ఆనియన్, ఒక మూడు టమాటాలు, ఒక పచ్చిమిర్చి తీసుకున్నాను. సో దీనికోసం ముందుగా పొంగనాలు రెసిపీ చేసుకోవడానికి ముందుగా ఈ ఫోర్ ఎగ్స్ తీసుకున్నాను కదా, దీన్ని ముందుగా పగలగొట్టుకుందామండి. ఈ ఫోర్ ఎగ్స్ని పగలగొట్టేసి మనం బీట్ చేసుకుందామండి. ఈ బీట్ చేయడం వల్ల ఏంటంటే ఎక్కువగా నీసు స్మెల్ అనేది రాదు. అండ్ ఇవి పొంగనాలు వచ్చేసి చాలా ప్లఫీగా చాలా సాఫ్ట్గా వస్తాయండి. ఇలా మంచిగా బీట్ చేసుకున్నాక ఇందులో మనకి టేస్ట్కి తగ్గట్టుగా సాల్టు, పసుపు, కారం అది వేసుకుందామండి. వేసుకొని ఇలా బీట్ చేసుకుందామండి. ఇలా బీట్ చేసుకున్న ఈ దీని దాంట్లోకి కొద్దిగానే ఇందులో పెప్పర్ పౌడర్ కూడా, అదే మిరియాల పౌడర్ కానీ గరం మసాలా కానీ అవి కూడా యాడ్ చేసుకోవచ్చండి. అది యాడ్ చేసుకున్న టేస్ట్ అనేది బాగానే ఉంటుంది. ఇలా మనము చేసుకున్న ఇలా బీట్ చేసుకున్న దీంట్లో ఎగ్లోకి ఇప్పుడు నేను కొద్దిగా ఆనియన్ వేస్తున్నాను. ఆనియన్ వేసుకొని కొద్దిగా పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు పొంగనాలు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఇలా పెనం పెనం పెట్టేసి ఇలాగ పొంగనాలు కొద్ది ముందుగా కొంచెం కొంచెం ఆయిల్ వేసుకుందామండి. ఇలా ఆయిల్ వేసుకున్నాక పొంగనాలు అనేవి కొద్దిగా ఒక కొంచెం కొంచెం వేసుకోవాలి. ఇలాగ చిన్న గరిటతోని కొంచెం కొంచెం ఫుల్గా కాకుండా ఆఫ్ వేసుకోవాలండి. గ్యాస్ అనేది సిమ్లోనే పెట్టుకొని ఇవన్నీ పొంగనాలన్నీ వేసుకొని కొద్దిగా కొద్దిసేపు అయ్యాక మూత పెట్టాలండి. సిమ్లో పెట్టడం వల్ల ఏంటంటే పొంగనాలు అనేవి మాడకుండా మంచిగా మంచి కలర్లో మంచి పఫీగా చాలా బాగా వస్తాయండి, సాఫ్ట్గా. ఇలా మనం మొత్తం ఇలాగ చేసుకున్నాక ఇలాగ కొద్దిసేపు అయ్యాక పై చూసారు కదా ఎలా వచ్చాయో, చాలా ప్లఫీగా చాలా బాగుంటుందండి. దీన్ని మనము ఈవినింగ్ స్నాక్స్లో కూడా యూస్ చేసుకోవచ్చండి. ఎగ్ పఫ్ అలాగా చేసుకోవచ్చండి. చూసారు కదా చాలా ప్లఫీగా ఎంత స్మూత్గా వచ్చాయో. ఈ కర్రీ అనేది మనము రైస్లోకి కానీ చపాతీకి కానీ పుల్కాలు, రోటీలు అలాంటివి దానికోసం అయినా కూడా చా తీసుకోవచ్చండి.
ఇప్పుడు కట్ చేసుకున్నాను కదా, స్టవ్ మీద ప్యాన్ పెట్టి దాంట్లో ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ అవి వేసుకున్నామండి.
చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. చూసారు కదా, ఇవి తక్కువ ఎగ్స్ అయినా తీసుకున్న ఫోర్ ఫైవ్ ఎగ్స్ అయినా పొంగనాలు అనేవి ఒక ఫిఫ్టీన్ వరకు వస్తుంది.
ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి కొద్దిగా ఫ్రై చేసుకుందాం.
తక్కువ ఎగ్స్తో చేసినా కూడా ఎక్కువ ఎగ్స్తో చేసినట్టు ఉంటుందండి కర్రీ అనేది.
ఈ కర్రీ అనేది ఏంటంటే మనము ఓన్లీ రైస్ కాకుండా చపాతీ కానీ రోటీ కానీ అలా తిన్నా కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి.
సో ఇప్పుడు కర్రీ కోసం వచ్చేసి మనము గ్యాస్ మీద ఒక కళాయి పెట్టేసి అందులో మనం ముందుగా కట్ చేసిన ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకుందామండి.
మనం ఇంతవరకు ఎవరైనా చేయకపోతే ట్రై చేయండి.
దీన్ని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం.
ఇలా ఫ్రై అయ్యాక అందులో కొంచెంగా మనము వెల్లుల్లి అల్లం వేసుకుందామండి. ఇలా ఫ్రై అయ్యాక అందులోకి కొంచెం జీలకర్ర, ఆవాలు అవి వేసుకుందామండి. ఇలా వేసాక కొద్దిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్న టమాటా ఉంది కదా, దాన్ని వేసుకొని కొద్దిసేపు కుక్ చేసుకోవాలండి మెత్తగా అయ్యేంత వరకు. ఇలా మెత్తగా ఉడికాక ఇందులో కొంచెం వచ్చేసి నేను వాటర్ వేసానండి.
వాటర్ వేసుకోండి.
కొంచెం గ్రేవీ టైప్ రావాలి కదా కర్రీ అనేది.
వేసుకుంటే కొంచెం గ్రేవీలా ఉంటుందని మరీ ఎక్కువ వాటర్ అయితే వేయకండి, టేస్ట్ అనేది పోతుంది, నీరు నీరులా అనిపిస్తుంది కదా.
ఇలా వాటర్ వేసుకొని కొద్దిసేపు కలుపుకున్న కలుపుకున్నాక ఇందులో కొంచెం కారం, గరం మసాలా అవి యాడ్ చేసుకున్నానండి.
సో కొంచెమే వేసుకోండి. అలా వేసుకున్న వాటర్లో కొంచెం కారం, గరం మసాలా, మనకి సాల్ట్, మన సాల్ట్ మన టేస్ట్ తగ్గట్టు వేసుకోవాలి.
టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసుకున్నాను. చూసారు కదా, మొత్తంగా కుక్ అయ్యాక ఎలా అయింది.
ఇలా వేసుకున్నాక ఇలా అయింది కదా, ఇలా గ్రేవీ లాగా వచ్చినప్పుడు కొంచెం మనం ముందుగా చేసుకున్న ప్రిపేర్ చేసుకున్న పొంగనాలు అనేవి ఇందులో వేసుకుందాం.
ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసిన పొంగనాలు ఉన్నాయి కదా, దాన్ని వేసుకుందామండి. ఇలా వేసుకుని ఫ్రై ఫ్రై చేసుకుందామండి.
వేసుకొని కలుపుకోవాలి మంచిగా.
కొద్దిసేపు ఒక టెన్ మినిట్స్ గ్యాస్ సిమ్లో పెట్టి ఉడికించుకుందాం.
కలుపుకున్నాక.
గ్రేవీ అనేది పొంగనాలకి పట్టాలి కదా. ఇలా టెన్ మినిట్స్ అలాగా మూత పెట్టేసి గ్యాస్ సిమ్లో పెట్టి కొద్దిసేపు అయ్యాక చూద్దామండి. చూసారు కదా, లాస్ట్లో కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుందాం. ఈ కర్రీ మీకు నచ్చినట్టుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to my channel. Thank you, bye bye.